Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఆయన దానికి తగినట్టుగా యాక్షన్ తీసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. SNMR Sridhar గారు రాసినటువంటి కలలా కరిగిన నీకైన అన్వేషణ 64వ భాగం. ఎర్లీ మార్నింగ్ సిరి నిద్ర లేచేసరికి పక్కన సూర్య కనిపించలేదు. రేపొద్దున్నే వెళ్ళిపోతాను అన్న సూర్య మాటలు గుర్తురాగానే ఫాస్ట్గా లేచి బాబునెత్తుకుని కిందకి పరిగెట్టింది. రాజు, మీ సార్ ఎక్కడా? బయలుదేరుతున్నారమ్మా, బయటున్నారు అనగానే బాబును పట్టుకో అని చెప్పి రాజు చేతిలో బాబును పెట్టేసి బయటికి పరిగెట్టింది సిరి. రే సిరి వస్తుందిరా అంటూ లోపల నుండి ఆమెను చూసి సైగ చేశాడు విక్కీ. వస్తుందా అని అటువైపు కూడా చూడకుండా ఓకే మావయ్య వస్తాను. సిరికి నా మీద ప్రేమ లేకపోయినా తనంటే నాకు చాలా ఇష్టం. ఒక్కోసారి కిటీష్గా బిహేవ్ చేస్తుంది, జాగ్రత్తగా చూసుకోండి అని సూర్య కావాలని అంటుంటే ఈ మాటలన్నీ వింటున్న సిరి కళ్ళల్లో ఆగకుండా కన్నీళ్ళొస్తున్నాయి. రే ఫ్లైట్ టైం అవుతుంది అని కిరణ్ అనడంతో ఆ పద వెళ్దాం అంటూ ఏమరపాటుగా చూసి చూసినట్టు తన వైపు చూసి, అరే సిరి వచ్చేసావా? బాయ్ సిరి, బాబు జాగ్రత్త అన్నాడు సూర్య. నిజంగానే వెళ్ళిపోతున్నావా సూర్య? తప్పదుగా సిరి, ఎప్పటికైనా వెళ్లాల్సిందే కదా అంటుంటే ఏడుపు బిగబట్టి సరే వెళ్ళు అంది. ఇదేంటి తీరిగ్గా వెళ్ళమంటుంది? దేవుడా అడ్డంగా ఇరుక్కున్నట్టున్నానే అని సూర్య లోపల మనసులో అనుకుంటుంటే, ఇంకా ఉన్నావేంటి వెళ్ళు ఫేక్ నవ్వొకటి నవ్వి వెళ్తున్నా అని వెనుతిరిగి నడుస్తుంటే, ఒరేయ్ మనోడి ప్లాన్ బెడిసి కొట్టేలా ఉంది అన్నాడు కిరణ్ విక్కీతో. అవునరా, ఇప్పుడు వెళ్తే మళ్ళీ ఇక్కడికి రావడానికి ఎన్ని తిప్పలు పడతాడో ఏంటో అని వాళ్ళల్లో వాళ్లే అనుకుంటున్నారు విక్రమ్ కిరణ్లు. ఒసే ఆ రాక్షసి, ఓపెన్ అవ్వకుండా ఇలా చంపుతున్నావేంటే అని సూర్య తిట్టుకుంటున్నాడు మనసులో. ఇదంతా తెలియని సిరి మాత్రం బాధ, కోపం, ఏడుపు, ఉక్రోషం అన్నీ కలగలిపి సూర్యని చూస్తూ అడుగులేస్తూ కింద చూసుకోకుండా నడవడం వల్ల రాయి కొట్టుకుని అమ్మా అని అరిచేయగానే తన అరుపుకి వెనక్కి తిరిగిన సూర్యకి సిరి వేలికి బ్లీడింగ్ అవుతుండడంతో కంగారుగా ఆమె దగ్గరికి పరిగెత్తుకొచ్చాడు. కొద్దిగా కిందకి బెండై చూడబోతుంటే, ఏమక్కర్లేదు, నువ్వు వెళ్ళిపోవాలిగా, వెళ్ళు అంది సిరి. బ్లీడింగ్ అవుతుంది సిరి, చూడనివ్వు. అయితే అయ్యింది, నేనేమైపోతే నీకేంటి, వెళ్తా వెళ్తా అంటున్నావుగా, వెళ్ళిపో ఇక్కడి నుండి.
సిరి ఏంటిదంతా ఇంత మొండిగా బిహేవ్ చేస్తున్నావు అనగానే, లేదంటే ఏం చేయాలి, నీకు నేనంటే ఇష్టం లేదు, ప్రేమ లేదు, ఏమీ లేదు, అందుకే నా చావు నన్ను చావనివ్వు మని వదిలేసి వెళ్ళిపోతున్నావు పో అని కుంటుకుంటూ వెళ్ళిపోతుంటే కోపంగా, ఏంటే తమాషాగా ఉందా, నువ్వేగా నీ నుండి దూరంగా వెళ్ళిపోమని పోరు పెడుతున్నావు అని గట్టిగా అన్నాడు సూర్య. అందుకే వెళ్ళిపోతున్నా, నువ్వు ఛీ నీ వెనకాల తిరగాల నాకేమీ పనిలేదనుకున్నావా అనగానే అతడి షర్ట్ కాలర్ పట్టుకుని, అంటే వెళ్ళిపోమంటే వెళ్ళిపోతావా, నువ్వు వెళ్తే నాకు తినిపించేదెవరు, నాతో తిట్టించుకునేదెవరు అంటూ వెళ్తావా వెళ్ళిపోతావా, వెళ్ళు, నా కళ్ళ ముందు ఉండకు అని గుండెల మీద కొడుతుంటే నవ్వుతూ తన చెయ్యి పట్టుకుని లాక్కొని గట్టిగా హక్ చేసుకున్నాడు సూర్య. రెండు చేతులతో తన చుట్టేసి ఏడుస్తూ, లవ్ you సూర్య, నువ్వు లేకపోతే నేను ఉండలేను, నువ్వు నా పక్కన లేకపోతే నాకు బాగోదు, నీతో గొడవ పడుతూ అయినా సరే నీ పక్కనే ఉండాలి, నన్ను వదిలిపెట్టి వెళ్ళకు అంటుంటే, I love you సిరి, ఈ మాట ఇంత లేటుగానే చెప్పేది, వెళ్ళిపోతుంటే కామ్గా ఉండిపోయావు అన్నాడు సూర్య. సారీ. వీళ్ళని చూసి అందరూ సంతోషంగా నవ్వుకుంటూ హమ్మయ్యా అని ఊపిరి పీల్చుకున్నారు. టికెట్ చూపిస్తున్న విక్రమ్, రేయ్ ఎందుకైనా మంచిది, ఈ టికెట్ ఇలానే ఉంచనా? అవునరా, సిరి మళ్ళీ మనసు మార్చుకుంటే యూస్ అవుతుందేమో అన్నారు విక్రమ్ కిరణ్లు. వదిలేయండ్రా, సెట్ అయిపోయిందిగా అన్నాడు సూర్య. నువ్వు కాసేపు ఆగరా, తను మళ్ళీ మనసు మార్చుకుంటే? సిరి కోపంగా, ఏంటి మీరిద్దరూ మమ్మల్ని విడదీయడానికే చూస్తున్నారా అంది. అబ్బే అదేం లేదు సిరి, నువ్వు మనసు మార్చుకుంటే మళ్ళీ బుక్ చేసుకోవడం ఎందుకు, డబ్బులు దండగ కదా అని విక్రమ్ అంటే కోపంగా, ముందు టికెట్ ఇవ్వండి అని లాక్కోబోయింది. వద్దులే నేను దాచిపెడతా అని కిరణ్ అంటున్నా గట్టిగా లాక్కొని ఆ టికెట్ని చూసి షాక్ అయింది సిరి. రేయ్ నీ పీక పీకేస్తారా, దరిద్రం వదులుతుంది అని కోపంగా అన్నాడు సూర్య. సారీ బావా, ఏదో ఏడిపిద్దామనుకున్నాం అన్నాడు కిరణ్. సూర్య ఏంటిది అంటే సిరి నిన్న షాపింగ్కి వెళ్తే వాళ్ళు ఇచ్చిన బిల్లు. మరి ఢిల్లీకి టికెట్ అన్నావు? నిన్నొదిలి నేనెక్కడికి వెళ్తానే, అది ఏదో అలా చెప్తే నువ్వు ఓపెన్ అవుతావని అలా యాక్ట్ చేశా, నువ్వు నమ్మాలి కదా, అందుకే ఆ బిల్ చూపించి అలా చెప్పానంతే అని సూర్య అనగానే కోపం నశానానికి ఎక్కేసింది సిరికి. ఇందాకటి నుండి నేను ఏడుస్తుంటే నువ్వు యాక్టింగ్ చేశావా అంటే నన్ను కావాలని ఏడిపించావా అని కోపంగా నడుస్తూ అడుగుతుంటే కొడుతుందని అర్థమై వెనక్కి అడుగులేస్తూ, అంటే సిరి నువ్వేమో ఏమీ చెప్పట్లేదు, ఎన్ని రోజులు ఇలా వెయిట్ చేయని చెప్పు, అందుకే ఇలా, అందుకని నన్ను ఇంతలా ఏడిపిస్తావా నిన్ను అంటూ కొట్టడానికి పరిగెట్టింది. సారీ సిరి, నాకు ఇంకేం చేయాలో అర్థం కాలేదు, అందుకే ఇలా చేశాను, ఈ ఒక్కసారికి వదిలే ప్లీజ్ అని తనకి దొరకకుండా నవ్వుతూ పరిగెడుతున్నాడు సూర్య. వీళ్ళిద్దరి గొడవ చూసి అందరూ నవ్వుకుంటున్నారు.
అమ్మయ్యా విసు, నీ స్నేహితుడికి ఫోన్ చేసి రమ్మని చెప్పు, ముహూర్తాలు పెట్టుకుందురు అని మంగమ్మ అంటే సంతోషంగా సరేనన్నాడు విశ్వనాథ్. పరిగెడుతున్న సూర్య డైరెక్ట్గా వాళ్ళ రూమ్లోకి వెళ్ళిపోయాడు. డోర్ ఓపెన్ చేసేంతలో ఫాస్ట్గా వచ్చిన సిరి ఎక్కడికెళ్ళావు అంటూ తనని పట్టుకొని కొడుతుంటే, సిరి సిరి ప్లీజ్ సిరి, ఒక్కసారికి వదిలే, ఇంకెప్పుడు ఇలా చేయను ప్లీజ్ అంటూ రెండు చేతులతో అడ్డం పెట్టుకున్నాడు మొహం మీద. వదలను, అస్సలు వదలను అంటూ పట్టుకొని కొడుతుంటే, ఏ ఏ పడిపోతానే ఒక్క నిమిషం అంటూనే వెనక్కి బెడ్ మీదకి పడిపోయాడు సూర్య. సూర్య మీదకెక్కి నన్ను ఏడిపించడానికే ఉన్నావు కదా నువ్వు అంటూ అతని గుండెల మీద కొడుతూ ఏడుస్తుంది సిరి. సారీ సిరి, చెప్పాను కదా ఇక చాలు అంటున్నా తను వినకపోవడంతో, ఏంటే చెప్తే వినవా అంటూ ఫోర్స్గా పక్కకి జరగగానే ఆ అంటూ బెడ్ మీద పడిపోయింది సిరి. తను పైకి లేస్తుంటే తను కదలకుండా రెండు చేతులు పట్టుకున్నాడు సూర్య. వదలరా ఇడియట్ అని గింజుకుంటుంది సిరి. చెప్తుంటే నీ కదా అంటూ తన చేతుల్ని బెడ్డికి అదిమి పట్టి ఆయాసపడుతున్నాడు పరిగెడుతున్నందువల్ల సూర్య. కావట్లేదు, నువ్వు నన్ను ఏడిపించావు, నేను కూడా నిన్ను ఏడిపించాలి అంటుంటే ఆయాసపడుతుంటే భారంగా కదులుతున్న ఆమె ఎద పొంగులని చూస్తూ దగ్గరికి వస్తుంటే, రేయ్ ఏం చేస్తున్నావంటూ విడిపించుకోబోతున్నా తన వల్ల కావట్లేదు సిరికి. ప్లీజ్ అని ఒక్కో అక్షరము ఒత్తి పలుకుతున్నాడు సూర్య. I love you సిరి అంటూనే నాలుగు పెదవులని ఒక్కటి చేశాడు. చాలా రోజుల తర్వాత సూర్య ముద్దుతో జత కలిపిన సిరి సర్వం మర్చిపోయి దాన్ని ఆస్వాదిస్తూ మైమరుపుగా కళ్ళు మూసుకుంది. తనలో కదలిక లేకపోవడంతో మెల్లిగా తన చేతులను వదిలి పెదవులు వదలకుండానే తన పక్కకు జరిగి ఆమెను మీదకి లాక్కున్నాడు. ఒకవైపు తన వీపు మీద నాట్యం చేస్తున్న సూర్య చేతులకి మైకం కమ్మేస్తుంటే మరోవైపు ఊపిరాడనంతగా ఉక్కిరిబిక్కిరవుతూ సూర్య ప్లీజ్ అంటూ దూరం జరగబోయింది. తన ఇబ్బంది అర్థమై మెల్లిగా అధరబంధనాన్ని వీడగానే నవ్వుతూ మెడ చుట్టూ చేతులేసి తన గుండెల మీద తలవాల్చి పడుకుంది సిరి. నవ్వుతూ సిగ్గుపడుతున్న సిరికి సూర్యకి ఒకేసారి వాళ్ళిద్దరి సంతోషంలో ఏదో మిస్ అయిన ఫీలింగ్ కలుగుతోంది. ఇద్దరూ ఒకేసారి బాబు అంటూ పైకి లేచారు. రాజు దగ్గర ఇచ్చాను, నీ గోలలో పడి నా కన్నయ్యని మర్చిపోయానంటూ ఇద్దరూ ఫాస్ట్గా కిందికొచ్చేశారు. అక్కడే ఉన్న విశ్వనాథ్, ఏమ్మా నీ కోపమంతా తీరినట్టేనా, ఇక ముహూర్తాలు పెట్టించనా అంటే సిగ్గుపడుతూ తలొంచుకుంది సిరి. కన్నా దానన్నా అంటూ సూర్య బాబుని ఎత్తుకోగానే నవ్వుతూ కంగ్రాట్స్ డాడీ అన్నాడు బాబు. Thanks రా, ఇక లేట్ చేయకుండా నాకు ఆడుకోవడానికి ఓ చెల్లినిచ్చేయండి అని బాబు ఇన్నర్ వాయిస్ చెప్తుంటే షూర్గా ఇచ్చేస్తా అని నవ్వుతూ చెప్తున్నాడు సూర్య.
ఎవరితో మాట్లాడుతున్నావు సూర్య అని అర్థం కాక అడిగింది సిరి. ఇదిగో వీడితోనే. వీడితోనా? ఓ నీకు తెలియదు కదా, వీడు నాతో మాట్లాడతాడు, అది నాకు తప్ప ఇంకెవరికీ వినిపించదు అనగానే అయోమయంగా చూస్తూ, ఏమంటున్నావు సూర్య నువ్వు? అది నీకు చెప్పినా అర్థం కాదులే అంటుంటే నవ్వుతున్నాడు బాబు. చూసావా, వీడికి మనం మాట్లాడేది కూడా అర్థమవుతుంది. ఏంటో నాకేమీ అర్థం కావట్లేదు నీ మాటలు. సూర్య, మీ పేరెంట్స్కి కబుర్ చేశాను, వీలైనంత తొందరగా మీ పెళ్లి జరిపించేస్తానన్నాడు విశ్వనాథ్. సూర్య పేరెంట్స్ ఎవరు డాడీ, వాళ్ళు మీకెలా తెలుసు అంది సిరి. అది సూర్య చెప్తే బాగుంటుందేమోనమ్మా అన్నాడు విశ్వనాథ్. సూర్య, మీ పేరెంట్స్ ఎవరు అని అడిగింది సిరి. రేయ్, కథ మళ్ళీ మొదటికొస్తుందేమో అనిపిస్తుంది అని విక్రమ్ అంటే, నాకు కూడా అలానే అనిపిస్తుంది అని కిరణ్ విక్రమ్లు మాట్లాడుకుంటున్నారు. అంతలో ఆర్కే, సుమిత్ర, అను, ప్రియా, గీత అందరూ వచ్చేశారు. సిరి ఎలా ఉన్నావమ్మా అంటూ నవ్వుతూ పలకరించాడు ఆర్కే. బాగున్నాను మావయ్య, అత్తయ్య మీరెలా ఉన్నారు అంటుంటే సుమిత్ర బాబుని ఎత్తుకుంటూ బాగున్నానమ్మా, కన్నయ్య ఎలా ఉన్నావురా, నానమ్మని తాతయ్యని మర్చిపోయావా అని అడిగింది సుమిత్ర. వీడు మీకెలా తెలుసు అత్తయ్య అని అయోమయంగా అడిగింది సిరి. అది అంటూ సూర్యవైపు చూస్తే, ఏంటి మీరంతా సూర్యవైపు చూస్తున్నారు అని అనుకుంటుంది సిరి. సిరి, నువ్వు మళ్ళీ మోసం చేశాననకపోతే మా పేరెంట్స్ ఎవరో చెప్తాను అన్నాడు సూర్య. అర్థం కాక చూసింది సిరి. డాడ్ అంటూ ఆర్కే వైపు చూడగానే, డాడ్ అంటే నువ్వు అని అయోమయపై ఆశ్చర్యపడింది సిరి. సూర్య ఎవరో కాదు బేబీ, నా కొడుకు జై అని ఆర్కే అనగానే షాక్గా, ఏంటి జైనా? అవును బేబీ, సూర్య ఆర్కే అంకుల్ కొడుకని నాకెప్పుడో తెలుసు, కాకపోతే నువ్వు తన మీద కోపంగా ఉన్నావని ఎవరూ చెప్పలేదు అన్నాడు విశ్వనాథ్. గీత సిరి చేయి పట్టుకుంటూ, వదినా అన్నయ్యకి నువ్వంటే చాలా ఇష్టం, ఎంతంటే చెప్పలేనంత, నీకోసం ఏమైనా చేస్తాడు తెలుసా అంటుంటే సారీ అన్నట్టుగా పెదవులు కలిపాడు సూర్య. దాంతో నవ్వేసింది సిరి. నిజంగానే వాడికి నువ్వంటే చాలా ఇష్టం తల్లి, వాణ్ణి కాదనకు అన్నాడు ఆర్కే. నవ్వి ఊరుకుంది సిరి. అన్నయ్య త్వరగా పంతులు గారిని పిలిపించండి, ముహూర్తాలు పెట్టిద్దామంది సుమిత్ర. ఇప్పుడే రమ్మంటానమ్మా అని కాల్ చేయబోతుంటే ఒక్క నిమిషం మావయ్య అని ఆపేశాడు సూర్య. ఇప్పుడే కాదు, నేను సిరితో మాట్లాడాలన్నాడు. ఇప్పుడే మాట్లాడాలి నాన్న, తనకి తెలియాల్సినవి నేను చెప్పాల్సినవి చాలానే ఉన్నాయమ్మా అని సూర్య అనగానే అందరి గుండెల్లోనూ రైళ్లు పరిగెడుతున్నాయి. అందరూ ఇక్కడే ఉన్నారు, అందరి మధ్య తనకి నిజం తెలియాలి అంటుంటే, నిజమా, ఏ నిజం సూర్య అది అని ఏమీ తెలియని సిరి అడిగింది.
ఆమె వైపుకు తిరిగి, నాకు నువ్వంటే నిజంగానే చాలా ఇష్టం సిరి, కానీ ఇప్పుడు నేను చెప్పబోయేది విని నువ్వే డెసిషన్ తీసుకున్నా నాకు అబ్జెక్షన్ లేదు. అదేంటంటే అని చెప్పబోతుంటే ఆర్కే కల్పించుకుని, అదేంటో మాకు తెలుసులేరా, దీనికి సిరి మాత్రం వద్దంటుంటా ఏంటి అన్నాడు ఆర్కే. ఏంటి మామయ్య అది? సూర్య దేని గురించి చెప్పాలనుకుంటున్నాడు? ఏం లేదమ్మా, పెళ్లి చాలా ఘనంగా జరగాలని వాడి కోరిక, అదే చెప్తున్నాడు. Daddy please. I know Jai, నీ మైండ్ సెట్ నాకు తెలీదా అని సీరియస్గా చెప్పాడు ఆర్కే. అవునమ్మా, సూర్య ఈ విషయం నాకు కూడా చెప్పాడని వంతపాడాడు విశ్వనాథ్. ఇందులో ఏముంది సూర్య, పెళ్లిలో ఏదీ మిస్ అవ్వకుండా చాలా గ్రాండ్గా చేసుకుందామంది సిరి. అది కాదు సిరి, నేను చెప్పేది. ఇదేలేరా, మాకు తెలుసులే. అమ్మా, బాబుకి ఆకలేస్తున్నట్టుంది, వాడికి ఏమైనా పాలు తాగించు అని సుమిత్ర అనడంతో బాబుని తీసుకుని లోపలికి వెళ్ళిపోయింది సిరి. సూర్య కోపంగా, what's wrong all of you, నన్ను చెప్పనివ్వకుండా ఎందుకు ఆపేశారు అని అందరినీ అని అడిగాడు సూర్య. విశ్వనాథ్ కల్పించుకొని, సూర్య, నిజం తెలిస్తే సిరి ఒప్పుకోదు. ఇప్పుడు నిజం తెలియడం లాభమా కంటే నష్టమే ఎక్కువ. కానీ ఇలా చెప్పకుండా పెళ్లి చేసుకుంటే మోసం అవుతుంది మామయ్య. ఎలా అవుతుంది సూర్య? తనకి నచ్చే పెళ్లి ఒప్పుకుంది, నీ చేతులతో నువ్వే మళ్ళీ మొదటికి తీసుకొస్తున్నావంది అను. మీకెవ్వరికీ నా బాధ అర్థం కావట్లేదు అను, ఇది కరెక్ట్ కాదు అన్నాడు సూర్య. కరెక్ట్ కాదని మాకు కూడా తెలుసు నాన్న, కానీ తప్పదు. ఇప్పుడు మీ మధ్య ఒక బిడ్డ కూడా ఉన్నాడన్నాడు ఆర్కే. ఇప్పుడు నిజం చెప్పి తనకి దూరమైతే ఆ ఎఫెక్ట్ బాబు మీద పడుతుంది అన్నాడు. ఏంటి ఏమంటున్నారు డాడ్? అవును సూర్య, నీ ఆలోచన కరెక్టే, కానీ ఇప్పుడొద్దు, ముందు పెళ్లి జరగనివ్వు, తర్వాత నిదానంగా చెప్పొచ్చు అంది మంగమ్మ కూడా. అప్పుడు ఎలాగోలా కన్విన్స్ చేయొచ్చులే సూర్య అని విక్రమ్. ఈ ఒక్కసారికి మా మాట విను జై, పెళ్ళైపోయిందంటే బాబుకి మీరే తల్లిదండ్రులని ధైర్యంగా చెప్పొచ్చు, లేదంటే సిరి దీనికి ఒప్పుకోకపోవచ్చు అని కిరణ్ కూడా అనడంతో అందరూ పట్టుబట్టి సూర్యని సిరికి అసలు విషయం చెప్పకుండా నోరు నొక్కేశారు. నిజం చెప్పకుండా పెళ్లి చేసుకోవడం సూర్యకి ఇష్టం లేకపోయినా బాబు గురించి ఆలోచించి సరే మీ ఇష్టం అనేశాడు సూర్య. సో ఫ్రెండ్స్, సిరికి సూర్య ఎవరు అన్న సంగతి తెలీదు. ఆ విషయం వెంటనే తెలుస్తుందా లేదంటే పెళ్ళయ్యాక తెలుస్తుందా అనేది తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.